హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్, సిహెచ్ఓని. మనందరికీ తెలుసు తల్లిపాలు అంటే ఎంత ఇంపార్టెంటో, మదర్ మిల్క్ అనేది ఆ బిడ్డ పైన ఎంత ప్రభావం చూపుతుందో, ఆ, ఆ బిడ్డ ఎదుగుదలకు కానీ ఇతరత్ర ఇమ్యూనిటీ కానీ రకరకాల కారణాలు అవ్వచ్చు. సో అలాంటి మదర్ మిల్క్ ఈ మధ్య చాలామంది మదర్స్కి ఒకవేళ ఆ మదర్కి ఆ మదర్ మిల్క్ ఇవ్వడానికి అవైలబిలిటీ లేకపోతే, ఒకవేళ ఆ మదర్ ఆ యొక్క ఆరోగ్య పరిస్థితి సహకరించలేకపోతే తప్పనిసరిగా మదర్ మిల్క్ పట్టాల్సిన పరిస్థితి ఆ, ఏర్పడుతుంది. సో అలాంటివన్నీ దృష్టిలో ఉంచుకొని మన కేంద్ర ప్రభుత్వం ఏంటంటే సిఎంఎల్సి అంటే Comprehensive Lactation Management Centre in India అంటే ఒక ఈ దీని కింద ఒక మార్గదర్శకాల్ని విడుదల చేసిందనమాట. అంటే డెఫినెట్గా అన్ని ఆసుపత్రుల్లో ఎక్కడైతే డెలివరీ అవుతారో, ముఖ్యంగా ఈ జీజీహెచ్లు కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో ఎక్కడైతే డెలివరీ అవుతారో అక్కడ ఈ హ్యూమన్ మిల్క్ అనేది అందుబాటులో పెట్టాలి అని ఒక చర్యలు చేపట్టిందనమాట. దాని ప్రకారం ఏంటంటే, ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే ప్రతి ఆ, నవజాత శిశువుకి అంటే న్యూ బార్న్ బేబీకి డెఫినెట్గా సిక్స్ మంత్స్ వరకు ఖచ్చితంగా ఈ తల్లిపాలు అనేది పట్టించాలి. అదేవిధంగా ఆ, ఆ తల్లి ఇవ్వలేని పరిస్థితిలో ఆ మదర్ నుంచి ఆ మిల్క్ని కలెక్ట్ చేసి దాన్ని స్టోర్ చేసి ఆ బిడ్డకి పట్ పట్టాలని వీళ్ళు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ తల్లిపాలు ఏదైతే ఉందో దాంతో వ్యాపారం చేయకూడదు అనేది ఒక స్ట్రిక్ట్ ఆర్డర్స్ కూడా వీళ్ళు ఆ, వదిలినారనమాట. ఇక్కడ మనకి ఆ బిడ్డ పర్ అంటే ఒక ఒక ఒకసారి పాలు తీసుకున్నప్పుడల్లా మనకి ఎంత అవసరం అవుతుందంటే eight to fifteen M L of milk అనేది, మదర్ మిల్క్ అనేది మాకు అవసరం అవుతుంది. దాని రీత్యా ఏంటంటే ఇక్కడ మనకి అక్కడక్కడ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం కేజీహెచ్ అంటే కింగ్ జార్జ్, ఆ, విశాఖపట్నంలో ఉన్నటువంటి కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఆ, తల్లిపాల బ్యాంక్ అంటే ఒక బ్యాంక్స్ ఏర్పాటు చేయడం, మదర్ మిల్క్ని స్టోర్ చేసి దాన్ని ప్యాచురైజేషన్ చేసి శుద్ధి చేసి ఆ, ఎవరికైతే ఈ మదర్ మిల్క్ అనేది అవసరం అవుతుందో ఆ బిడ్డల అందరికీ ఈ మదర్ మిల్క్ని ఫ్రీగా ఇవ్వాలి అనేది దీ దీని ప్రధాన ఉద్దేశం అన్నమాట. సో అట్లనే మన ఈ కింగ్ జార్జ్ ప్రభుత్వ ఆసుపత్రిలో, విశాఖపట్నంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ సుషేణ ఆ, సుషేణ అనే హెల్త్ ఫౌండేషన్ ఆ, వాళ్ళ హెల్ప్తో ఈ మదర్ మిల్క్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం అయితే జరిగిందంట. సో ఏదైతే ఎంపిక చేసిన వైద్య కళాశాలల్లో అన్నిట్లో ఈ సుషేణ హెల్త్ ఫౌండేషన్ అనేది ఈ బ్యాంక్స్, ఈ మదర్ మిల్క్ బ్యాంక్ని ఆ, ఏర్పాటు చేయడం కోసం ప్రభు మన ప్రభుత్వం, AP ప్రభుత్వం కూడా ఒప్పందం చేసుకుందంట.
విజయవాడ విజ- మన విజయవాడలో అయితే ఆంధ్ర ఆంధ్ర ఆసుపత్రి ఆ, ఆంధ్ర హాస్- హాస్పిటల్ ఏదైతే ఉందో, రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ సహకారంతో ఈ తల్లిపాల బ్యాంక్ని అయితే ఆల్రెడీ ఏర్పాటు చేశారంట. సో ఈ తల్లిపాలు ఈ బ్యాంక్లో అంటే ఏదో పెట్టడం అంటే పెట్టడం కాదు, దీన్ని ప్యాచురైజేషన్ చేయాలి, కల్చర్ చేయాలి. ఈ స్టెరైల్గా ఉంటే మాత్రమే ఆ బిడ్డకి అందించేలా ఈ బ్యాంక్స్ అనేవి చూస్తాయంట. ఇక్కడ మిల్క్ అనేది ఎవరు ఇవ్వచ్చు అంటే, ఏ తల్లి అయితే ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుందో ఆ తల్లి ఈ మిల్క్ మదర్ మిల్క్ని సొంతంగా తనంతకు తానే కలెక్ట్ చేసుకొని ఆ బ్యాంకులో ఇవ్వచ్చు. లేదు అంటే మీరు ఇన్ఫర్మేషన్ ఆ బ్యాంక్స్ నిర్వాహకులకి ఇచ్చినట్లయితే వాళ్ళే ఇంటి దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయంట. సో కాబట్టి ఈ ఈ మదర్ మిల్క్ని ప్రమోట్ చేసేందుకు మనకి డైరెక్ట్ ఒక వీకే ఉంది. వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ డే అనేది ఒక బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అనేది ఒక వీకే ఉంది కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ మదర్ మిల్క్కి. సో తమిళనాడుకు చెందిన ఒక మదర్ ఎవరైతే ఉన్నారో, తమిళనాడులో తిరుచిలో, ఆమె పేరు వచ్చేసి ఎం సెల్వ బృంద అనే ఆమె. ఈమె దా దాదాపు ఏకంగా మూడు వందల లీటర్ల తల్లిపాలని దానం చేసిందంట. ఈ దానం చేసి ఆసియా బుక్ ఆఫ్ రికార్డులకు ఈమె ఈమె పేరు నిలిచిందనమాట. ఇరవై రెండు నెలల ఇరవై రెండు నెలలుగా ఆమె దాదాపు మూడు వందల లీటర్ల పాలు ఆ, అయితే హాస్పిటల్కి అందించింది. ఆ, ఈ అందించిన పాలు వచ్చేసి దాదాపు వెయ్యి మంది బిడ్డలకి వాడడం జరిగిందంట. అక్కడ ఆ, తీసుకున్న వైద్యులు అయితే చెప్తున్నారంట ఈ డేటా. మెయిన్గా ఈమె ఏం చేసేదంటే, పాలు ఇచ్చేటప్పుడు మూడు నాలుగు లీటర్ల, రోజుకి మూడు నాలుగు లీటర్ల వాటరు ప్లస్ గుడ్లు, నీళ్ళు, ఆ, అదే పనిగా ఓట్స్, పండ్లు, కూరగాయలు బాగా తీసుకునేదంట. సో ఈ జాగ్రత్తలన్నీ పాటించి ఆమె ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అయితే దానం ఆ, చాలా మంది వెయ్యి మంది పిల్లలకు అందించిందంటే చిన్న విషయం కాదు కాబట్టి. సో అదేవిధంగా మన చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ ఆ, తల్లిపాలు ఎవరికైతే అందట్లేదో, సో తల్లిపాలు ఖచ్చితంగా ఈ బ్యాంక్స్లో దొరుకుతాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే మన మందికి చాలామందికి తెలియదు. సో మనం తెలియజెప్పాలి. అదేవిధంగా బ్యాంక్స్ ఎక్కడైతే ఈ మదర్ మిల్క్ దొరుకుతాయి అనేదే కాకుండా మదర్ ఎవరైతే ఇవ్వచ్చు మిల్క్ అనేది కూడా రెండో పాయింట్ అనమాట. Thank you so much.